హాయ్ అందరికీ, అలసంద వడలు ఎలా చేసుకోవాలో చూద్దామా. మేమైతే ఇక్కడ రాయలసీమలో అలసందలు అంటామండి, తెలంగాణ సైడ్ అయితే బొబ్బర్లు అంటారనమాట. కొంతమంది లోబియా అని కూడా అంటారు దీనిని. అయితే ముందు రోజు నైట్ ఇలా నానబెట్టుకొని పెట్టుకోవాలండి. నెక్స్ట్ డే ఇలాగా బాగా పుట్టంతా పోయేలాగా కడుక్కోవాలన్నమాట. ఒక 2-3 టైమ్స్ కడిగేసేయాలి. తర్వాత మిక్సీలో వేసుకొని ఫస్ట్ ఒక రౌండ్ అలా తిప్పాలండి. మనకి ఇంకా రోట్లో అయితే ఇంకా బాగా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది. రోట్లో రోలు ఉంటే రుబ్బుకోండి, చాలా బాగా వస్తుంది. తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. తర్వాత కొంచెం తగినంత సాల్ట్ వేసుకోవాలి. మేము అక్కడ రాక్ సాల్ట్ వేస్తున్నామండి, అది చాలా మంచిది హెల్త్కి, యూజ్ చేయండి మీరు కూడా. తర్వాత తగినంత కొత్తిమీర అండి, ఇవి మస్ట్ అండి, ఖచ్చితంగా వేయాలి. కొంతమంది పుదీనా వేస్తారు కానీ అది ఎక్కువ స్మెల్ వచ్చేస్తుందండి, వడ అంతా అంత బాగోదు. చూసారా? తర్వాత అంతా ఒక గిన్నెలోకి తీసుకొని మనకు ఆనియన్స్ సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అన్నీ అందులో వేసుకోవాలండి. అవి బాగా కలుపుకొని వడల్లాగా వేసుకోవాలన్నమాట. అంతే అండి, చాలా సింపుల్ అనమాట. నేను లాస్ట్లో వీడియో తీయడం మర్చిపోయానండి, లాస్ట్ క్లిప్ అయితే నా దగ్గర లేదు. నచ్చితే ఒకసారి ఫాలో అయిపోండి. చాలా మేము ఫెస్టివల్స్ అప్పుడు ఎక్కువగా ఈ అలసంద వడలు చేస్తూ ఉంటామండి, చాలా బాగుంటుంది. ఇది రాయలసీమలో ఫేమస్ అనమాట. నచ్చితే ప్లీజ్ అండి, మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you.